మీ ప్రయాణంలో మీరు కలిసిన దిగ్గజాలు, ఆ వ్యక్తులు ఇప్పుడు మిస్ అవుతారు కదా సార్ మీరు చాలా. అంటే ఇప్పుడు ఒక్కసారి కళ్ళ ముందు కాలం మారిపోయింది.
కనపడట్లే అలాంటి వాళ్ళు.
అదే కాలం మారింది తెలుస్తోంది. అంటే కలికాలం అంటారు కదా.
అయ్యయ్యయ్యో కొట్టొచ్చినట్టు కనపడుతుంది. నన్ను రమాప్రభని నేను అంటే మాతో పాటు కమెడియన్ అనుకొని అరే రమిగా అని పిలిచేది నేను. అరే రమిగా, అరే ఇటు రారా, ఎవడరా నువ్వు అని పిలిచేది నేను. బాబు మా కాలంలో ఇట్లా మా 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 కాలం మా అది మా పీరియడ్ ఏదో అనేది అనమాట.
హ్మ్.
ఏంటి ఊరికే మా కాలం మా కాలం అంటావు, నీకు ఆ కాలం కంటే ఎక్కువ డబ్బులు ఇస్తున్నారు కదా, ఇంకొకసారి అనవద్దు మా కాలం మా కాలం అని నేను కోప్పడ్డాను.
హ్మ్.
కోప్పడి ఒకరోజు మాట్లాడలా. కానీ ఆ తర్వాత నేను సినిమా యాక్టర్గా ఇటు మంత్రి అయిపోయి ఎలక్షన్ చంద్రబాబు నాయుడు గారికి యాక్సిడెంట్ ఓడిపోయినాం కదా, గవర్నమెంట్ ఓడిపోయింది.
అవును. అవును.
అప్పుడు ఒక సినిమా ఒప్పుకొని షూటింగ్కి పోతే నాకు అర్థమైందండి, రమాప్రభ కరెక్ట్, మీ కాలం కరెక్ట్, మా కాలం కరెక్ట్, ఈ కాలం ఏంటి ఇట్లుంది.
హ్మ్.
నాకు తేడా కనిపించేసిందండి.
హ్మ్.
షూటింగ్ దగ్గర ఎంత దరిద్రంగానంటే ఆర్టిస్టుకు విలువలేదు, అసలు షూటింగ్కు విలువలేదు, ఎవడి పని వాళ్ళు చేసుకుంటున్నారు. అసలు ఆ కల్చర్ మొత్తం పోయి వీధి నాటకాలు వేస్తారు చూడండి, అట్లా కనిపించిందండి నాకు.
అవును.
రమాప్రభ you are correct అనుకున్న మనసులో.
హ్మ్. అవును.
అట్లా ఇప్పుడు మా పీరియడ్కి ఈ పీరియడ్కి కనపడుతుందండి క్లియర్గా.
హ్మ్. అవును.
మా అసలు మా సినిమా నాకు ప్రామిస్ చెప్తున్నా, పొద్దున మీతో మాట్లాడిన తర్వాత ఒక్కసారి ఎందుకో అట్లా బ్యాక్ పోతే కోడి రామకృష్ణ గారు షూటింగ్కి వస్తే అదొక పిక్నిక్ స్పాట్ లాగా కనపడేది. ఆయన వస్తుంటే ఆయన బట్టి అసిస్టెంట్లు గిస్టెంట్లు నడుచుకుంటా అసలు ఎంత సరదాగా ఉండేది, ఎంత కలగా ఉండేది.
కళ కళ కళ.
ఆ తర్వాత అలాంటి కళ కనపడలేదే అని నాకు అనిపించింది.
హ్మ్.
ఎవడికి వాడే ఆ జబర్దస్త్ నుంచి వచ్చినవాడు వాడొకడు వీడొకడు వీడొకడు, మేము స్టార్స్ అని. కానీ మేము ఎప్పుడు అనుకోలేదే స్టార్స్ అని.
అవును.
ఏదో భగవంతుడు అవకాశం ఇచ్చాడు ఆర్టిస్ట్ అనుకునేదే తప్ప. వామ్మో ఇప్పుడు వాళ్ళను ఒక్కొక్కళ్ళు మెయింటెనెన్స్ అది కథ వ్యవహారం
ఇప్పుడేముంది సార్, ఒక టీవీ షోలో కనిపిస్తేనే పెద్ద స్టార్‌లా ఫీల్ అయిపోతున్నారు. ఒక బిగ్ బాస్‌కొస్తే ఎక్కడో వెళ్ళిపోతున్నారు వాళ్ళు.
అయిపోతుంది,
తర్వాత వాళ్ళ ప్రొఫైలే మారిపోతుంది.
ప్రొఫైల్ మారిపోతుంది. సరే నవ్వుల పాలవుతున్నారు.
అవును.
అసలు
చూసారా సార్ నా బిగ్ బాస్ ఎప్పుడైనా?
అస్సలు చూడనండి నేను, అగెనిస్ట్ దానికి.
హ్మ్.
ఎందుకంటే కల్చర్కి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను,
అవును. కరెక్ట్.
సంస్కృతికి అగెనిస్ట్ అని ఫీల్ అవుతాను నేను.
హ్మ్.
ఏంటి అది దాంట్లో కాపురాలు చేస్తున్నట్టుగా చూపించేటోళ్ళు, అలా నైట్లు పడుకుంటామట, పొద్దున్నే లేస్తారట.
నాకెందుకో నచ్చలేదు, అసహజంగా.
అసహజంగా అనిపిస్తుంది. అవును. సార్, మీరు లాస్ట్ చేసిన సినిమా ఏది?
ఇప్పుడు 10 సినిమాలు చేస్తున్నానండి. ఇప్పుడు
అదే అంటే లాస్ట్ విడుదలైన సినిమా మీది?
మిస్టర్ బచ్చన్ అనుకుంటా.
హరిశంకర్ గారిది.
అంటే నేను వేరే షూటింగ్లో ఉంటే ఒక క్యారెక్టర్ ఉంది babu mohan గారు, అంటే వాళ్ళ షూటింగ్ కూడా జరుగుతుంది రామోజీ ఫిలిం సిటీలో. అంటే నవ్వుకుంటూ వచ్చి అబ్బా భలే కనపడ్డారు మాకు, మేము ఎట్లా ఎవరిని పెట్టాలనుకుంటున్నాము అంటే ఏంటి ఏంటి అన్నాడు. ఒక క్యారెక్టరు, అదే మెయిన్ క్యారెక్టరు, లాస్ట్ వరకు కథ మెయింటైన్ చేసే క్యారెక్టరు, 2 డేసే మీరు కావాలి తప్పదు అంటే ఓకే డన్ అనేసి అక్కడే రేపటి నుంచే కావాలన్నారు. నేను వాళ్ళకి చెప్పిన, వాళ్ళు అడ్జస్ట్ చేశారు, పటాపటా చేసి పారేసిన. కానీ కథ నడుపుతా మొత్తం నేనే, భలే గమ్మత్ క్యారెక్టర్ అది. నాకు చాలా సంతోషమైంది. అది చేస్తే ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారో, ఇది ఆర్టిస్ట్ అంటే. అని రవితేజ గారిని నేను నడిపిస్తాను, నడిపించి హీరోగా విలన్ని దెబ్బ కొట్టిస్తాను.
కీలకమైన క్యారెక్టర్ అయితే.
కీలకమైన క్యారెక్టర్, కథ నడిపే క్యారెక్టర్, మంచి క్యారెక్టర్.
మీరు నటించిన హీరోలు అందరిలో సార్ మీ ఫేవరెట్ ఎవరు సార్? మీరు అంటే ఎంతో మంది, రాజశేఖర్ గారు, అసలు ఒకళ్ళు కాదు అందరూ.
అందరూ గొప్ప వాళ్ళే, అందరూ గ్రేట్ పర్సన్సే. కానీ నాకు ఒక నటుడు ఉన్నాడు కదా, నా దేవుడు ఎన్టీ రామారావు గారే నాకు.
ఆయన తర్వాతే అందరూ ఎవరైనా.
అదంతేనండి. ఎందుకంటే ఒక్కొక్క గెటప్ ఆయన చూస్తుంటే కృష్ణుడిగా చూసినా, రాముడిగా చూసినా, రిక్షావాడిగా చూసినా, మామూలు ఏమండి ఏమందాం అసలు ఏ క్యారెక్టర్కి ఆ క్యారెక్టర్ సూట్ అవ్వటం.
ఏం అందగాడు సార్ ఆయన. బాలకృష్ణ గారితో నటించారా సార్ మీరు?
చాలా.
అంటే ఎలా అనిపించింది వాళ్ళిద్దరిని కంపేర్ చేసుకుంటే మీకు? నాన్న కొడుకు, తండ్రి కొడుకు.
కొడుకు కొడుకే, నాన్న నాన్నే, అది ఆయన. అది ఇట్లా చూడాల్సిందే కదా, విశ్వరూపం కదా. ఆయనతో నటించిన మళ్ళా నటించు కూడా తమ్ముడు చాలా బాగా చేస్తున్నావు, <laughs> మమ్మల్ని నవ్విస్తున్నారు మీరు అని నవ్వేవాడు. <laughs> ఎంత సంతోషం, గ్రేట్.
అవును. ఇప్పుడు 10 సినిమాలు చేస్తున్నారా సార్ మీరు?
అందులో 2 సినిమాలు బాగా మంచి సినిమాలు చేస్తాను. అమెజాన్ వాళ్ళది ఒకటి, ఇంకొకటి అది వాళ్ళది, అది అన్ని భాషల్లో రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తారట. ఒకటేమో గ్రామ పెద్దగా భలే క్యారెక్టర్ ఉంది. ఈ అమ్మాయి ఇదే Savitri,
Keerthy సురేషా?
Keerthy Suresh main character, lady oriented subject. నేను
ఈ తరం సౌందర్య ఆవిడే కదా?
ఈస్తారు సుందరి భలే చేస్తుందండి. అంటే నాతో ఈక్వల్ చేసింది. నేను ఊరు పెద్దని, ఏయ్ అంటే అంత భయపడాలి, ఒక రకమైన క్యారెక్టరు. నేను క్యారెక్టర్ చేసిన, నేను ఏమి అనేది చేసి ఒక డైలాగ్ చెప్తాను అనమాట. అట్లనే అయిపోయిందండి. కట్ అన్నాడు డైరెక్టర్. ఏంటి మీరు అట్లా అయిపోయారని డైరెక్టర్ అంటే, నాకు భయం అయింది, సారుకు కోపం వచ్చింది నా మీద అంటుంది. నేను నిజంగా ఆమెను తిడుతున్నా అనుకుంటుంది.
ఓహో! యాక్ట్ చేస్తుంటే.
కాదమ్మా, ఆయన క్యారెక్టర్ అది, మీరు ఎందుకు అలా అయిపోయారని అంటే నాకు భయం అయిందండి అని అంటే, నువ్వు అది చాలా బాగా వచ్చింది, మేము ఇలాగే ఉంచుతాం సినిమాలు అని అట్లా అంత మంచి క్యారెక్టర్ అది. నా కారు, నేను పోతున్నా, నా కారు మీద చైరు, నేను ఎక్కడైనా ఆగితే వెంటనే చైరు అక్కడ ఉంటుంది అనమాట.
క్యారెక్టర్‌కి.
క్యారెక్టర్ అన్నీ ఉంగరాలు, బంగారం, పెద్ద పెద్ద మీసాలు, అది భలే చేశాను. ఇంకొక సినిమా కూడా చాలా బెస్ట్ క్యారెక్టర్, మంచి సినిమా అది కూడా.
చూడండి ఎట్లా వరించి వస్తున్నాయి అవకాశాలు మీకు సార్.
అంటే నేను ఆశ్చర్యపడ్డ క్యారెక్టర్లు ఈ రెండు. మిగతా అంటే కొద్దిగా మామూలే అనుకోండి, ఈ చిన్న చిన్న క్యారెక్టర్స్. కానీ అందులో ఒకటి మర్రి చెట్టు కింద మనోళ్ళ ఒక సినిమా మాత్రం, నేను ఒక ఫాదర్ క్యారెక్టరు. నా కొడుకు అమెరికాలో ఉంటాడు, మేము భార్యాభర్తలు ఇక్కడ ఉంటాం, నేను అన్నపూర్ణమ్మ, మేము నానా అవస్థలు పడుతుంటాము, అన్నీ ఉండి కొడుకు మాత్రం హ్యాపీగా అక్కడ ఉంటాడు. అది భలే మంచి క్యారెక్టర్ అది కూడా.
మీ రాజకీయ ప్రయాణం సార్ మరి?
నేను ప్రశాంతంగా ఉండాలనుకున్నానండి. ఒక సినిమా ఒప్పుకున్నా తమిళ్ది. అరే బాగుంది తమిళ్ తెలుగు, అందులో నేను మంచి క్యారెక్టరు చేద్దాంలే అనుకొని ఒప్పుకున్నా. ఒకటి ఒప్పుకుంటే 10 వచ్చినాయి. ఓహో మనకింకా గిరాకీ ఉంది అనుకున్నాను. కనుక మంచిగా రెస్ట్ తీసుకుందాము, ప్రశాంతంగా ఉందామనే ఈ 6 నెలలు కొద్దిగా నాకు ఆ బ్యాక్ పెయిన్ కొద్దిగా ఇది కూడా వచ్చింది. ఎందుకు రెస్ట్ ఇద్దాం, డాక్టర్లు కూడా అంటారు కదా రెస్ట్ తీసుకో రెస్ట్ తీసుకో. అక్కడికి ఇండిపెండెంట్గా వేద్దామని వరంగల్లో నామినేషన్ వేశా.
అవును.
కానీ నామినేషన్ వేయటానికే నేను కారు దిగి నడవటానికి నాకు కుదరలా.
వీల్ చైర్లో పోవాల్సి వచ్చింది. ఆగిన అక్కడికి ఒక అరగంట సేపు నడుచుకుంటూనే పోవాలని, కానీ నా వల్ల కాల. అంటే ఇక్కడి నుంచి కారులో పోయినా కదా, డాక్టర్లు వద్దన్నారు కదా, ట్రావెలింగే చేయొద్దన్నారు కదా.
అవును అవును
అన్న 15 రోజులకు నేను పోయి పరాభవం పాలైపోయింది. సరే వీల్ చైర్లో పోయినా నామినేషన్ వేసి బయటకు వచ్చిన నా వల్ల కావట్లేదు నాకు. నేను యుద్ధం చేయాలి ఇండిపెండెంట్గా.
అవును. అందులో అవును.
కానీ 7 నియోజకవర్గాలు తిరగాలి. డాక్టర్కు ఫోన్ చేసిన, సార్ మా మాట వినండి, ఎందుకు చెప్తున్నామో వినండి, మీరు ఇంత మొండిగా కరెక్ట్ కాదు, మేము వద్దని చెప్పిన పోయినరు మీకు అనుభవం వచ్చింది కొద్దిగా, వెంటనే కారు తిప్పుకొని వచ్చేయండి, లేదా మీకు పెరాలసిస్ రావచ్చు, లేదా కోమాలోకి వెళ్ళొచ్చు, ప్లీజ్ అన్నారు. వాముని ఇంత పెద్దది పొంచుందా నో అని అందరికి ప్రెస్కు నమస్కారం పెట్టాను. చలో హైదరాబాద్ అని వచ్చేసిన రెస్ట్.
ఇప్పుడు హాయిగా సినిమాలు ఎంజాయ్ చేస్తూ చక్కగా ఈ మంచి వాతావరణాన్ని ప్రశాంతంగా చక్కగా రాగి జావని ఆస్వాదిస్తూ అలా మీ వేడివేడిగా వేడి తాగాలి సార్, వేడిగా.
అవును, వేడి వేడి గోరువెచ్చగా గోరువెచ్చగా.
అయితే అంటే మంచి పాయింట్ సార్. మీకు ఇంకా తీర్చుకోవాల్సిన కోరికలు అందరికీ ఉంటాయి కదా సార్, చిన్నవో పెద్దవో. ఇప్పుడు నాకు బట్టలు పిచ్చి ఉండొచ్చు, ఇంకెవరికో బంగారం పిచ్చి ఉండొచ్చు. మీకు అలాగా ఏమిటి మీకు లక్ష్యం కానీ ఇంకా ఆశయం కానీ?
పెద్దగా నాకు మొదటి నుంచి కూడా కోరికలేం లేవండి. ఇదైతే బాగు, అదైతే బాగు, ఇంత పెద్ద బంగ్లా ఉంటే బాగు, లేకుంటే ఒంటి నిండా అసలు నేను ఉంగరం పెడితేనే నాకు గిఫ్ట్లు ఇస్తే ఈట పెట్టారు కదండి, చండి ఈ చెయ్యి వెనకపోద్ది అనమాట. ఈ చెయ్యి ఇటు పోయి టక్కున తీసి జేబులో వేసుకుంటాను. అంటే 5 నిమిషాలు కూడా ఉండను నేను. మా పెద్దబాబు వేసుకునే ఒక చైను వాడు డాడీ నాకు ఇది కావాలి అంటే నేనే ఇచ్చాను. నాకు mohan babu అన్న ఇచ్చాడు చైను. ఆయన సినిమా హిట్ అయితే మాకు గిఫ్ట్లు ఇచ్చాడు. ఆ గిఫ్ట్ చైను నేను వేసుకోవట్లేదు. మా పెద్దబాబు అడిగి కావాలంటే తీసుకో నాన్న, నాకు వద్దు అన్న. ఆడు చనిపోయినాక ఎందుకో ఆ చైను నేను వేసుకోవాలనిపించి వేసుకున్నాను. కానీ అది కూడా అప్పుడప్పుడు వేసుకుంటాను, మళ్ళీ తీసి దాచిపెడతాను అంతే తప్ప పెద్దగా నాకు ఏమోనండి, నాకు అన్నీ చూశాను.
అంటే దుఃఖం, ఎంత దుఃఖం సార్, ఎంత విషాదం చూసారు జీవితంలో.
అబ్బో అబ్బో చాలా చాలా చాలా. ఇంజనీరింగ్ చదివి హాలిడేస్లో ఇంటికి వచ్చి పెళ్లి పెట్టుకొని నెల రోజుల్లో పెళ్లి చేయాలని హడావుడి హడావుడి, ఒక పక్క షూటింగ్లు హడావుడి, కొత్తగా ఇంటికి వచ్చాము ఫిలిం నగర్ ఇంటికి.
వాడికి ఫోటోలు ఇచ్చాను, ఇగో 12 మందిని సెలెక్ట్ చేసిన, నీ ఇష్టం వచ్చిన అమ్మాయి నీ ఇష్టం, ఒకవేళ వీళ్ళలో ఇష్టం లేదనుకో అడుక్కునేదైనా పర్వాలేదు, తెచ్చి మంచిగా స్నానం గినం చేయించి మంచి బట్టలు ద్వారా బాగానే ఉంటుంది, నీకు నచ్చితే అది చెప్పిరా. నేను తర్వాత చెప్తా, మంచి వారం రోజుల్లో చెప్పాను. వారం రోజుల్లో చనిపోయి.
తీరని లోటు సార్ అది.
అబ్బో ఇప్పటికీ కోలుకోలేదు, ఇప్పటికీ కోలుకోలేదు, బాధాకరం చాలా. అది గుర్తొస్తే ఇక. అందుకే అక్కడ నుంచి ఫిలిం నగర్ నుంచి ఇల్లు మార్చిన, ఇది తీసుకొని ఇక్కడికి వచ్చి.
ఆ ఇంట్లో బాబు జ్ఞాపకాలు ఎక్కువ కదా సార్?
అమ్మో బాగా బాగా, ఎటు చూసినా వాడే కనపడతాడు.